నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. అధికార లాంఛనాలతో మాజీ మంత్రి ఎన్నేని సీతాదేవి అంత్యక్రియలు. చివరిసారిగా ఎన్నేని సీతాదేవిని చూసి భావోద్వేగానికి లోనైన రాజకీయ ప్రముఖులు, TDP నాయకులు. కౌంటింగ్ జరుగుతున్న సమయంలో అల్లర్లకు పాల్పడకుండా శాంతియుతంగా ఉండాలని YCP కార్యకర్తలకు సూచించిన నేతలు. ఐదోసారి కూడా ఎమ్మెల్యే కొడాలి నాని అఖండ మెజారిటీతో గెలుస్తారన్న మండలి హనుమంతరావు. మాజీ మంత్రి ఎన్నేని సీతాదేవి అంత్యక్రియలు అధికార లాంఛనాలతో నిర్వహించడం జరిగింది. రాజకీయ ప్రముఖులతో పాటు పలువురు ప్రముఖులు సైతం సీతాదేవి అంత్యక్రియలో పాల్గొని ఆమెకు ఘన నివాళులు అర్పించడం జరిగింది. మాజీ మంత్రిగా ఆమె చేసిన సేవలను గుర్తించిన ప్రభుత్వం అధికార లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించడం జరిగింది. సీతాదేవి మృతి పట్ల పలువురు రాజకీయ ప్రముఖులు దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తూ ఆమె పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థించడం జరిగింది.
ఎన్నేని సీతాదేవి గారు అకాల మరణం అందరినీ దిగ్భ్రాంతికి గురి చేసింది. అలాగే ఆ కుటుంబం బాబు గారు, కైనేజీ రెడ్డి గారు రైతు సమస్యల మీద అలుపెరగని పోరాటం చేశారు.
ఈ మధ్య వచ్చారు మీ ఊరికి ఏ వెళ్ళారు.
అలాగే రాజబాబు గారు మూడు సార్లు ఇక్కడ ఎమ్మెల్యేగా ఆయన కైకలూరు నియోజకవర్గంలో ఆయన ముద్ర వేశారు.
ఉమ్, ఉమ్. రోజేనా అయింది.
ఆమె మరణం అంటే అనుకోకుండా షుగర్ ఉంది, ఆమె టెస్ట్ చేసుకుంటే ఇబ్బంది ఉండేది కాదు. ఆమె ఏమీ లేదనుకున్న అనుకోకుండా సైలెంట్ అటాక్ లాగా వచ్చి ఆయన చనిపోవటం చాలా దురదృష్టకరం. ఆమెకి ఆత్మశాంతి కలగాలని ఆ కుటుంబ సభ్యులకి నా సంతాపం తెలియజేస్తాను.
జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో గుడివాడ నుండి YCP పార్టీ ఘన విజయం సాధించబోతుందని, ఆ విజయాన్ని చూసి ఓర్వలేని ప్రతిపక్ష నాయకులు కావాలని గొడవలు సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారని, వీటి నుండి YCP నేతలు దూరంగా ఉండి ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరిగేలా సమన్వయం పాటించాలని YCP పార్టీ సీనియర్ నాయకులు మండలి హనుమంతరావు తెలియజేశారు. YCP పార్టీ ఎన్నికల కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో కృష్ణా జిల్లా YCP పార్టీ ఉపాధ్యక్షులు మండలి హనుమంతరావు మీడియాతో మాట్లాడుతూ కొడాలి నాని అఖండ మెజారిటీతో మరొకసారి గుడివాడ నుండి ఎమ్మెల్యేగా గెలవబోతున్నారని, అన్ని సర్వేలు జరిగిన ఎన్నికల ప్రక్రియ చూస్తే ఇది ప్రతి ఒక్కరికి స్పష్టంగా అర్థమవుతుందని తెలియజేశారు. కొడాలి నాని గెలుపును ఓర్వలేక కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు అల్లర్లు సృష్టించేందుకు ప్రయత్నిస్తున్నారని, ఇటువంటి వాటి నుండి YCP నేతలు దూరంగా ఉండి ప్రశాంత వాతావరణంలో పోలింగ్ జరిగేలా సమన్వయం పాటించాలని కోరారు. TDP పార్టీ అధికారంలోకి రాకముందే ఇప్పటికే కొంతమంది తెలుగుదేశం పార్టీ నాయకులు గుడివాడలో బెదిరింపులకు దిగుతున్నారని, గుడివాడలో ఉన్న ప్రశాంత వాతావరణంలో అలజడి సృష్టించాలని ప్రయత్నిస్తే తప్పకుండా వాటిని YCP తిప్పి కొడుతుందని వెల్లడించారు. ఈ కార్యక్రమంలో YCP పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఎంవి నారాయణ రెడ్డి మరియు పలువురు YCP పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది.
మొన్న పదమూడవ తారీఖున జరిగిన ఎన్నికల్లో పోలింగు అయిన పిమ్మట రాష్ట్ర ఇతర రాష్ట్రాల్లో కూడా పోలింగ్ ఉండటం వల్ల అది జూన్ నాలుగో తారీఖున కౌంటింగ్ జరుపుతున్నారు. కౌంటింగ్ ప్రక్రియకి అన్ని విధాలా కూడా అధికారులు ఏమేం పాటించాలి, ఏం చేయాలని చెప్పడం జరిగింది. పోలింగ్ సరళి బట్టి కానీ, మా అనుకున్న అంచనాలు బట్టి కానీ గుడివాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఆంధ్ర రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయకేతనం ఎగరవేస్తుంది. దీన్ని జీర్ణించుకోలేక తెలుగుదేశం పార్టీకి సంబంధించి లేదా ఇతర పార్టీలకు సంబంధించి, దాని అనుబంధ పార్టీలకు సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని రెచ్చగొట్టడం, ఉద్రేకపరచడం, కవ్వింపు చర్యలకు పాల్పడటం అప్పుడే మొదలు పెట్టడం జరిగింది. వాళ్ళు ఎట్లాగో ఓడిపోతారు కాబట్టి, మనం గెలిచే పార్టీ, అధికారంలోకి వచ్చే పార్టీ కాబట్టి ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడవలసిన బాధ్యత మన మీద ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎటువంటి కవ్వింపు చర్యలకు వెళ్ళినా, ఎటువంటి దుశ్చర్యలకు పాల్పడినా కూడా సంయమనం పాటించి శాంతి భద్రతలను కాపాడాలని చెప్పి పార్టీ కార్యకర్తలకి పిలుపునిస్తున్నాం. నిన్న కాక మొన్న గుడివాడ పద్దెనిమిదవ వార్డుకు సంబంధించి మన పార్టీ ఇన్ఛార్జ్ అయిన అల్లం రామ్మోహన్ రావుని మీదకి తెలుగుదేశం పార్టీ చెందిన ఒక వ్యక్తి వచ్చి నిన్ను చంపేస్తాం, నరికేస్తాం, లేదు ఎలక్షన్ అయిన తర్వాత మేము అధికారంలోకి వచ్చేస్తున్నాం, మేము మిమ్మల్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అందరినీ నరికేస్తాం అని చెప్పి ఉద్రేకపరచడానికి ప్రయత్నం చేయటం, సంయమనం పాటించబట్టి అక్కడ ఏమీ ఘర్షణ లేకుండా ప్రశాంతంగా జరగటం జరిగింది. అదేవిధంగా ఒక వ్యాపారస్తుని తెలుగుదేశం పార్టీ నాయకులు ఫోన్ చేసి, నువ్వు మన ఎన్నికల్లో మాకు పార్టీ ఫండ్ ఇవ్వలేదు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రభుత్వం మాది వస్తుంది, నిన్నేం చేస్తామో చూడు అని బెదిరించడం. అంటే కవ్వింపు చర్యలకు బెదిరింపులకు చేయటం ద్వారా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది కాబట్టి ఆ ఏదో విధంగా కౌంటింగ్ ఆఫ్ చేసేసి ఏదో ఒక ప్రయోజనం పొందాలి అని చెప్పి ప్రయత్నాలు. కాబట్టి పార్టీ కార్యకర్తలకి, పార్టీ నాయకులకి, రాష్ట్రంలో గుడివాడ నియోజకవర్గంలో ప్రజలందరికీ మా విజ్ఞప్తి, అందరూ సంయమనం పాటించి ఎటువంటి పోలింగ్ అయితే ఏ విధంగా ప్రశాంతంగా జరిగిందో అదేవిధంగా కౌంటింగ్ కూడా జరిపి ఏదన్నా ఇబ్బందులు కార్యకర్తల మీద దౌర్జన్యాలు జరిగితే వెంటనే మా దృష్టికి తీసుకొస్తే దాని మీద చట్టపరమైన చర్యలు ఎట్లా తీసుకోవాలో ఆ చర్యలన్నీ తీసుకోవటానికి ఎప్పటికప్పుడు ఆర్ఓ గారికి కానీ లేదా పోలీస్ అధికారుల గారితో సమన్వయపరుచుకుంటూ చట్టపరమైన చర్యలు తీసుకునేటట్టు చేద్దాం తప్పితే ఎవరో కూడా ఆవేశిక ఆవేశాలకు కానీ ఉద్రేకాలకు కానీ లోను కావద్దని వినతి చేస్తాం.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రధానమైన కారణం, మొన్న జరిగిన కురుక్షేత్ర యుద్ధంలో ఎన్నికల సంగ్రామంలో గుడివాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, అభిమానులు, జగన్మోహన్ గారి అభిమానులు, నాని గారి అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా సక్సెస్ చేశారు. మరి రాష్ట్ర వ్యాప్తంగా అత్యంత మెజార్టీతో ఈ రాష్ట్రంలో మరి జగన్మోహన్ గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలుపు గంట మోగించబోతా ఉంది. ఆ కారణంతో చాలా చోట్ల ఈ మధ్య ఎన్ని గొడవలు జరిగాయో రాష్ట్ర ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ప్రత్యేకించి తెలుగుదేశం పార్టీ వ్యక్తులే మరి అల్లర్ను ప్రేరేపించి వాళ్ళకు సంబంధించిన వ్యక్తులను పోలీసు అధికారులు సహా ఎలక్షన్ కమిషన్ కూడా సహకరించే విధంగా వివాదాలు సృష్టించి ఏదో విధంగా ఎలక్షన్ ఆపాలను, మనకు వ్యతిరేకంగా చేయాలనే కార్యక్రమాలు జరిగాయి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఖచ్చితంగా మనం డిసిప్లిన్ పాటించాలి. మనం గెలవబోతా ఉన్నాము. గుడివాడలో KODALI NANI గతంలో కన్నా ఎక్కువ మెజారిటీ వచ్చే అవకాశం ఉంది. ఈ రాష్ట్రంలో నూట డెబ్బై ఐదుగా నూట డెబ్బై ఐదు వచ్చే పరిస్థితి కనపడతా ఉంది. ఓటింగ్ శాతం పెరిగింది కాబట్టి విజయం మనదే ఖచ్చితంగా. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రేపు ఎలక్షన్లో కూడా కౌంటింగ్లో కూడా వివాదాలు జరిగే అవకాశం ఉంది. మనం ఎక్కడ కూడా వివాదాలకు తావివ్వాల్సిన అవసరం పని లేదు. మనం గెలుస్తున్నాం, గెలిచామని చెప్పి అవతల మనం కామెంట్ చేయాల్సిన అవసరం లేదు, వివాదాలు క్రియేట్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం గెలుస్తున్నాం కాబట్టి వాళ్ళకి అసంతృప్తి ఉంటుంది, మన గొడవ పెట్టుకోవాలని చూస్తూ ఉంటారు. ఎందుకంటే వ్యవస్థలు ఒక అనుకూలంగా ఉన్నాయి. వాళ్ళ ఎలక్షన్ కమిషను ఒక పచ్చ చొక్కా తప్ప మిగతా అన్నీ కూడా పచ్చ బ్యాచ్కి అనుకూలంగా ఉండే ఇంత దౌర్భాగ్యమైన వ్యవస్థ ఈ రాష్ట్రంలో నడుస్తూ ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఖచ్చితంగా మనం ఒక పద్ధతి ప్రకారం వివాదాలు అంటే అన్నారు లైట్ తీసుకుందాం. ఎందుకంటే కొడాలి గారు అందరూ అది చెప్తూ ఉంటాడు, వివాదాలకు మనం వెళ్ళొద్దు. ప్రతి ఒక్క తేలిగ్గా తీసుకుని రేపు ఆ ప్రక్రియ జరిగే కౌంటింగ్ సమయంలో మనందరం కూడా అప్రమత్తంగా ఉండి ఈ ఏ అయితే ఈవీఎంలు ఉన్నాయో మరి చక్కగా ఓపెన్ చేసేటప్పుడు మనం సీల్ వేసాం, మన సీల్ ఉందా లేదా తీసుకొని ఖచ్చితంగా ఎన్ని ఓట్లు వచ్చాయి ఏ ఓట్లు అనేది పక్కాగా ఇన్ఫర్మేషన్తో మనందరం కూడా చేసి మళ్ళీ రేపు నాలుగో తారీఖు సాయంత్రం మళ్ళీ విజయకేతనం చేసి సంబర అమరాన్ని అంటే సంబరాలు చేసుకుందామని చెప్పేసి మరోసారి మా గుడివాడ కాంగ్రెస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక అధికార ప్రతినిధిగా అందరికీ నమస్కారాలు, అభినందనలు తెలియజేసుకుంటూ తీసుకుంటాను.
కౌంటింగ్ సమయం దగ్గర పడుతున్న సమయంలో గుడివాడలో పోలీసులు అప్రమత్తంగా విధులు నిర్వహిస్తున్నారు. ఎవరైనా బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవిస్తున్నట్లుగా తెలిస్తే అటువంటి వారిపైన జరిమానా విధించడమే కాకుండా వారికి హెచ్చరికలు జారీ చేయడం జరుగుతుంది. కౌంటింగ్ ప్రక్రియ వచ్చే నెల నాలుగో తేదీ జరగనున్న నేపథ్యంలో మూడో తేదీ నుండి ఐదో తేదీ వరకు మద్యం అమ్మకాలు నిలిపివేస్తున్నట్లుగా ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఎటువంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఉండేందుకు గాను ముందస్తుగా బహిరంగ ప్రదేశాలలో ఎవరైనా మద్యం సేవిస్తున్నా లేదా ఎవరైనా అల్లర్లకు పాల్పడుతున్నట్లు తెలిసినా అటువంటి వారిపై పోలీస్ యంత్రాంగం కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కౌంటింగ్ ప్రక్రియ ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు గాను పోలీసులు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. గుడివాడ పట్టణంలో ఎటువంటి అల్లర్లు జరగకుండా ఇప్పటికే మైకుల ద్వారా కౌంటింగ్ జరుగుతున్న సమయంలో పాటించవలసిన నియమ నిబంధనలను పోలీసులు వివరించడం జరుగుతుంది.
గత వారంలో అల్పపీడనం వల్ల వాతావరణంలో మార్పులు చోటు చేసుకుని చిరుజల్లులతో కూడిన వర్షాలు కురియగా వాతావరణం చల్లబడటంతో కాస్త ప్రజలు ఉపశమనం పొందడం జరిగింది. ఇప్పుడిప్పుడు మరలా ఎండలు విజృంభించడంతో ప్రజలు బయటికి రావాలంటేనే భయపడే పరిస్థితి నెలకొంటుంది. వాతావరణంలో ఇలా వెంట వెంటనే మార్పులు చోటు చేసుకోవటం వల్ల ప్రజలు తీవ్ర అవస్థలు పడుతూ అనారోగ్యాలకు గురవుతున్నారు. మరో రెండు రోజుల్లో నైరుతి రుతుపవనాలు కేరళను తాకుతున్నాయి. వాతావరణ శాఖ తెలియజేసినప్పటికీ పూర్తి స్థాయిలో వర్షాలు పడేందుకు మరో నెలపాటు సమయం పట్టడంతో రోహిణీ కార్తె ఎండలతో ప్రజలు అల్లాడిపోతున్నారు. చిన్నపిల్లలు, వృద్ధులు మరి ముఖ్యంగా బయటకు రావాలంటేనే భయపడే విధంగా ఎండలు వీస్తున్నాయి. ఇటువంటి వాతావరణ పరిస్థితుల్లో ప్రజలు తగు జాగ్రత్తలు తీసుకోవాలని, బయటకు వచ్చేటప్పుడు చిన్నపిల్లలు, వృద్ధులు అధికంగా మంచినీటిని తాగటం, వడదెబ్బ తగలకుండా ఉండేలా చూసుకోవాలని వైద్యులు సైతం హెచ్చరిస్తున్నారు. వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. అధికార లాంఛనాలతో మాజీ మంత్రి ఎన్నేని సీతాదేవి అంత్యక్రియలు. చివరిసారిగా ఎన్నేని సీతాదేవిని చూసి భావోద్వేగానికి లోనైన రాజకీయ ప్రముఖులు, TDP నాయకులు. కౌంటింగ్ జరుగుతున్న సమయంలో అల్లర్లకు పాల్పడకుండా శాంతియుతంగా ఉండాలని YCP కార్యకర్తలకు సూచించిన నేతలు. ఐదోసారి కూడా ఎమ్మెల్యే కొడాలి నాని అఖండ మెజారిటీతో గెలుస్తారన్న మండలి హనుమంతరావు. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి V TV news లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.
Audio Jungle.